ఇందులో ఒక్క టిప్పన మీకు యూస్ కాలేదా?
అంతా పనికొస్తుంది కానీ
ఒక్కటన్నా మీకు యూస్ అయ్యేది ఉందా? నిజం చెప్పండి.
అవుతుంది అవుతుంది
ఒక్కటి కూడా, ఒక్కటంటే ఒకటి.
అవుతుంది స్వామి.
రైట్. ఈలవట్టడం మాత్రం వస్తుందా? సందేహాలు లేకపోతే సాధన ఎట్లుంటుంది? అడుగడుగున సందేహాలు రావాలి సాధకుడికి. వచ్చినప్పుడు ఇన్ని దినాలైనా తోనుకొచ్చి నీవు పాతగైతివి, నేను పాతగైతి.
గురుగారు ఆసనాల గురించి చెప్పండి. ఒక్కో ఆసనం ఒక్కొక్క స్థితిని ఇస్తుందని చెప్తుంటారు కదా! ఒకసారి ఆసనాల గురించి వివరణ.
సుఖాసనమే ఫాలోఅప్ చేయండి. క్రమేపీ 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 పద్మాసనం కింద కన్వర్ట్ అవుతుంది. ఒక 30 నిమిషాలు సుఖాసనంలో కూర్చున్నారనుకోండి మీరు, ఆల్రెడీ ఈ యాంగిల్ ఏదైతే ఉన్నదో, కాళ్ళని కాళ్ళు ఇలా తీసుకొచ్చే యాంగిల్, అబ్డామినల్ ఫంక్షన్ కిందికి పైకి ఒక సిస్టమ్ అనేది యాక్టివేట్ అవుతుంది. అప్పుడు దాని తర్వాత మీరు పద్మాసనం వేసుకుంటే ఎఫెక్ట్ కాదు, సైడ్ ఎఫెక్ట్ రాదు. మీరు సరాసరి పద్మాసనంతోనే కూర్చొని ఓ గంటలు గంటలు కూర్చున్నామంటే కొంచెం ఇబ్బంది అవుతుంది. అర్థమైనా? బాల్యం, యవ్వనం, కౌమారం 3 దశలు. వృద్ధాప్యంలో అయితే అవసరం లేదు. బాల్య, యవ్వన ఈ 2 దశల్లోనే పద్మాసనం అలవాటు కావాలి. మీరు ముదిరిపోయిన సగం.
చిన్నప్పుడు చేసిన స్వామి, ఇప్పుడు వస్తుంది.
చిన్నగా ఉన్నప్పుడు వేసినా ఇప్పుడు వస్తలేదా?
ఇంతకుముందు తర్వాత ఇప్పుడు వచ్చింది ఇప్పుడు.
అయ్యి <laughs> సుఖాసనంలో కూర్చోండి, సరిపోతుంది. సాధ్యమైనంత వరకు మీకు ఇదివరకు నేను చెప్పాను, మళ్ళీ కూడా చెప్తున్నా, ఆసనం అనేది మనిషికి ఒక పెద్ద అవకాశాన్ని ఇస్తుంది. అదేంటంటే పరిపూర్ణమైన ఆరోగ్యం. ఒక చిన్న ఆసనమే అనుకుంటే ఆసనం వల్ల పూర్ణమైన ఆరోగ్యం మీకు వస్తుంది. చాలా గొప్పది ఆసనం. అందుకే ధర్మంలో చక్కగా నేల మీద ఏదో ఒక చాప లాంటిది, పాతకాలంలో చిరుచాపలు ఉండేవి, చిరుచాప లాంటిది వేసుకొని సుఖాసనంలో కూర్చొని అలా కూర్చొని అన్నముని చేతితో కలుపుతూ ఆ కవలమంత అన్నం కడుపులో వేసుకుంటే కైలాసం చేరుతుంది మన ఆత్మ అంటుండ్రి మోటుగా. ఈ కుర్చీల మీద, బల్లాల మీద, టేబుల్ల మీద కూర్చొని తినొద్దు అంటుండ్రి మనోళ్ళు. అంటే అప్పుడు ఆ ఉన్న చెక్కతో చేసిన కుర్చీలున్న అరుగుల మీద కూర్చొని భోజనం చేయకండి, నేల మీద కూర్చొని తినండి అంటుండ్రి. కారణం ఏంటో తెలుసా? The angle. అర్థమైందా? మిగతా ఆసనాలన్నీ కూడా ఒక్కొక్క ఆసనానికి ఒక్కొక్క సాంప్రదాయం, ఒక్కొక్క విధి, ఒక్కొక్క ధర్మం ఉన్నది. హఠయోగంలో కొన్ని ఆసనాలకు ప్రిపరేషన్ ఎక్కించారు, సన్యాసులకు కొన్ని ఇచ్చారు. మీరు మరి సన్యాసులా బ్రహ్మచారులా ఏంటో నాకు తెలియదు, కాకపోతే ఉన్నారు, న్యూట్రల్గా ఉన్నారు ఇప్పుడు. ఫైనల్గా మీ ఆశ్రమాలు చేంజ్ అయితే ఆసనాలు కూడా చేంజ్ చేస్తాం. ప్రస్తుతానికి ఉన్నారు.
సన్యాసి నేల మీద కూర్చోకూడదు, గాలిలో కూర్చొని చేయాలి. వాయువుని రేచించి, పూరించి, కుంభించి, కుంభక స్థితిలో ఒక 45 minutes ఉంటే ఆటోమేటిక్గా భూమి నుంచి లేస్తావు మీనికి.
45 కుంభకం 45.
మరి 100%. ఇది కొంచెం కాఠిన్యము. దీన్ని ప్రాక్టీస్ చేస్తూ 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 ఉంటే సమ్ టైమ్స్ తర్వాత ఆటోమేటిక్గా స్థితిలో ఉండగలుగుతాడు జీవుడు. ఇప్పటికీ చాలామంది యోగులు, సిద్ధపురుషులు ఉన్నారు అట్లా.
45.
మా పూజ గురుదేవులు కూడా గాలిలో ధ్యానం చేసేవారు. మీరేదో అడుగుతా ఉన్నారు కదా, ఈతని తర్వాత మీరు అడగండి.
చిన్న
గురుగారు, నేను మిమ్మల్ని ఒక 1 ఇయర్ నుంచి నేను మిమ్మల్ని ఫాలో అవుతున్నా, చూస్తా ఉన్నా. మీకు ఇంతకుముందు ప్రీవియస్ ఒక వీడియో చూశాను. మీరు ఏం చదువుకోలేకపోయినా మీరు ఇంత పరిజ్ఞానం జనాలకు అందిస్తా ఉన్నారు. మిమ్మల్ని చూస్తా ఉంటే అంటే ఇది ఏంది, ఇది ఇట్లా ఉంటుందా, ఇంత ఇంత గొప్పగా అంటే ఇంత చెప్పగల సాధకులు ఉన్నారు కాబట్టి ఈరోజు ఇప్పుడు ఈ యూట్యూబ్ ఇవన్నీ వచ్చిన తర్వాత మాకు తెలిసింది. అంతకుముందుకు ఇంత ఇంత ఎవరు తెలిసేది కాదు ఇది. అంటే ఇప్పుడు ఇంకా మీరు రోజు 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 ఒక వీడియో వస్తా ఉంది. మీరు చూస్తా, మిమ్మల్ని చూస్తా ఉన్నాం. ఇప్పుడు రాత్రి ఇప్పుడు 9:30 10 అవుతుంది. ఈ వీడియోలు నేను రాత్రి 11:30 12 దాకా నేను మెలకువతో ఉంటాను. చూస్తున్నా మిమ్మల్ని చూడాలని ఆతృత. అంటే నేను ఈయన చూడగలుగుతానా? అట్‌లీస్ట్ నా వైపన్నా చూడగలుగుతాడు ఆయన. అంటే నేను ఇప్పుడు రెండోసారి వచ్చాను స్వామి. నేను మిమ్మల్ని చూశాను కానీ మీరు నా దిక్కు చూడలే. నేను వెళ్ళిపోయాను. మళ్ళీ వచ్చాను ఈరోజు. అంటే నేను నా ఆతృత ఉందనమాట. అంటే ఇంత పరిజ్ఞానం ఉన్న వ్యక్తి మన కళ్ళ ముందున్నాడు. అంటే ఎవరో చెప్పారు ఇంతకుముందు చూసామంతా. కానీ నేను అసలు అట్‌లీస్ట్ ఒకసారి చూడగలుగుతా అన్న ఆతృతతోని వచ్చా ఈరోజు నేను.
సంతోషం
అంటే మీరు చెప్పే ప్రతి మాట నా లైఫ్‌లో నేను చూస్తా ఉన్నా ఈరోజు. అంటే నేను డబ్బులుండి పొడగొట్టుకొని ఈరోజు సింగిల్‌గా నిలబడ్డా. ఈరోజు ఓన్లీ ధైర్యం మీలాంటి గురువులే ఈరోజు. నేను గురు పరంపర, దత్తాత్రేయ స్వామి పరంపర చేస్తా ఉన్నా. నేను ఎవ్రీ పౌర్ణమికి, అమావాస్యకి ప్రతి గుడి ఏదో గుడిలో ఉంటున్నా. మిమ్మల్ని మీ వీడియోలు చూసిన తర్వాత ఓన్లీ నేను ఇగ రావాలి, స్వామిని చూడాలి, చూస్తే చాలు. అది ఏదన్నా మా పాజిటివ్, మా దరిద్రానికి మేము ఇంత పాజిటివ్ అన్న రాకపోద్దని ఒక ఆలోచన.
సంతోషం.
నా కోరికతోనే.
ఆయనకేంటి ఒక మాట తీసుకో, క్వశ్చన్ అడుగు, సోది చెప్పకు.
సోది చెప్పనమ్మా. అమ్మా నమస్తే అమ్మా. మీరు ఒక వీడియోలో నేనేం చూసానంటే, అత్తమామలు దైవంతో సమానం అన్నట్టుగా ఒక వీడియోలో చూసి నేను మీకు అదే ఇదిగా మీకు వాయిస్ మెసేజ్ కూడా రిపీట్ చేశాను. ఇప్పుడున్న జనరేషన్‌లో అత్తమామలు దైవంతోనే సమానమా? అలాగే ఉన్నారా? ఆ ఒక్క క్వెషన్‌కి నాకు ఆన్సర్ కావాలమ్మా.
కాకరకాయ చేదుగా ఉంటుందని మనం దాన్ని తినకుండా ఉండలేము కదా.
హ్మ్.
దాని చేదును విరక్కొట్టి మనకు అనుకూలంగా మార్చుకొని తింటాం, దాని నుంచి మనకు లాభం ఉంది.
హ్మ్.
అత్తమామలు దేవుళ్ళ రాక్షసులా నేను చెప్పలా. నీకు కన్యాదానం చేసి ఉంటారు కాబట్టి శాస్త్రంలో కన్యాదాన మంత్రాలను మనం డీకోడ్ చేసి వివరణ చేస్తే ఎంత అద్భుతంగా ఉన్నాయి ఆ మంత్రాలు.
హ్మ్. హ్మ్.
ఆ మంత్రాల యొక్క అర్థంని నేను మీకు చెప్పగలిగాను. అత్తామామలు సాక్షాత్తు దేవత స్వరూపాలు అని చెప్పాను. వాళ్ళు దేవతలా దయ్యాలని చెప్పరా, స్వరూపం అలా భావించాలి. అల్లుడు ఎందుకు భావించాలంటే నీ ఇంటికి తన కూతుర్ని ప్రసాదించుటయే కాక కని పెంచుతారు, పెద్ద చేస్తారు, అన్నీ చేస్తారు, చివరికి వచ్చేసరికి కొట్టి తోలుతారు.
హ్మ్.
అదొక ధర్మం అనుకోండి. వచ్చిన ఆ స్త్రీ అక్కడ పుట్టి ఇక్కడ వచ్చి నీ ఇంట్లో అంతమవుతుంది తప్ప మళ్ళీ వెనక్కి వెళ్ళి అక్కడ వెళ్ళదు. మరి ఎవరిని ఇచ్చినట్టు నీకు, ఎవరిస్తున్నట్టు? నీకే కదా సర్వం ఇచ్చింది. అప్పుడు ఏమి ఇచ్చి రుణం తీసుకుంటావు అత్తమామలకు?
ఇప్పుడున్నది కనీసం 50% ఆపోజిట్‌గా ఉంది కదమ్మా! ఇప్పుడున్నది.
నేను అంటున్నది ఇక్కడ ఉండొచ్చు, నేను కాదనట్లా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది కలిమాయ పోకడలి వల్ల, ఆధునిక పోకడలి వల్ల ఈ టీవీలు ఈ సినిమాలు చూసి అంతా మారిపోయారే తప్ప నేను ధర్మమూలాలు చెబుతున్నాను.
హ్మ్. హ్మ్.
అది చెప్పి ఇంకొకటి చెప్పడం మర్చిపోయాను నా వీడియోలు. అందుకే మీరు ఈరోజు క్వశ్చన్ వేస్తున్నారు. ఆనాడే ఇది చెప్పుంటే ఈరోజు క్వశ్చన్ అడిగేవాళ్ళు. పిల్లనిచ్చిన అత్తమామ దేవుళ్ళైతే అల్లుడు సాక్షాత్తు నారాయణ స్వరూపుడు.
హ్మ్. అది చెప్పలేదు మీరు.
అదే అదే ఆనాడు చెప్పితే మీరు ఈ క్వశ్చన్ అడిగేవాళ్ళు కాదు.
హ్మ్. హ్మ్. అవును.
అల్లుడు సాక్షాత్తు నారాయణ స్వరూపుడు.
హ్మ్. హ్మ్.
ఏ వంకతో కూడా అల్లుని పల్లెత్తి మాట అనకూడదు అని ఉన్నది.
హ్మ్.
ఏ వంకతో కూడా అల్లుడిని పల్లెత్తి మాట అనకూడదు అని ఉన్నది.
హ్మ్.
ఎందుకంటే అల్లుడిని అంటే నారాయణ దూష చేసిన పాపం. అల్లుని గనక అంటే అకారణంగా ఏదో వంకతో నీకేదో జాలసి పుట్టి, నీకేదో అసూయ పుట్టి, నీ సెల్ఫ్గా ఉండేటటువంటి క్రోధము చేత అల్లుడిని పల్లెత్తి మాట అన్నా నారాయణ దూషణ చేసిన పాపం అత్తకు మామకి. ఇది శాస్త్రమే చెప్పింది.
హ్మ్.
అర్థమైందా? ఇక్కడ అత్తమామలు అనొద్దు, అల్లుడు అత్తమామలు అనొద్దు, వీళ్ళు ఆయనని అనొద్దు, ఎవరిని ఎవరు అనుకోవద్దు.
హ్మ్.
సర్దుకుపోయి సామరస్యంగా మెలగలిగితే ఆ బంధానికి విలువనిచ్చిన వాళ్ళు అవుతారు. మరు జన్మంటుంటే సకాలంలో ఆ బంధాలు పొందుతారు. ఈ జన్మలో బంధాలు నిర్లక్ష్యం చేసుకున్నందువలన మళ్ళీ పుట్టి ఆ బంధాలకు వలన వచ్చిన దోషాలను అనుభవించి సావాలి మళ్ళా.
హ్మ్.
ఈ విషయంకి వస్తే, కాకపోతే ఒక బంధాన్ని అల్లుడు ఎలా వాడాలి అత్తమామలతో, ఒక బంధాన్ని అత్తమామలు అల్లుడితో ఎలా వాడాలి, మనకు ప్రమాణాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా వాడబడిన వాళ్ళ యొక్క జీవితాల్లో కర్మ అనేది కన్నెత్తి కూడా చూడదు, పాపం అనున్నది దరిదాపులోకి రాదు. ఇవి లేకుండా చేసుకొనుటకే మన జీవితాలు, ఇవి ఉండడానికి మన జీవితాలు కాదు. ఆ కోణంలో ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. ఒకవేళ అల్లుడు పేదవాడి ఉన్నా అత్తమామలు అర్థం చేసుకోవాలి. ఒకవేళ అత్తమామలు పేదవాళ్ళు అయి ఉన్నా అల్లుడు అర్థం చేసుకోవాలి. అర్థమైందా?
అర్థమైంది.
సంసారం అనేది భయంకరమైన అలలతో కూడుకున్న సముద్రంలో చిన్నపాటి నావ, ఆ నావకు చిన్న తెడ్డు, ఈ చిన్న నావతో ఈ తెడ్డుతో గడ్డ కోతావా, నడమతలు మునిగి సస్తావా? అలలేమో పెద్దవి, పడవ చిన్నది, తెడ్డు చిన్నది. నువ్వు ఆవల గడ్డుకు చేరాలా? పోతావా మునిగి సస్తావా? పోతాం కదా. అటువంటిది ఈ సంసార పడవ ప్రయాణం. నెమ్మదిగా సావధానంగా అలలకు ఒక ఓటున నిలబడుతూ ఒక దీటున నడుస్తూ అవతల ఒడ్డుకు చేరి ప్రాణాన్ని కాపాడుకున్నావా లేదా పాయింట్. కానీ నాకు తెడ్డు చిన్నదొచ్చే, నాకు పడవ చిన్నదొచ్చే, అలలేమో పెద్దగా వచ్చే అనుకుంటూ పోతే పడవ బోర్ల పడుతుంది, ముట్టే కాడికి ముడతాం. మిమ్మల్ని ఏం తప్పనట్లా, అత్తమామలు తప్పనట్లా.
అవును.
అత్తమామలు ఆయా సమయంలో వాళ్ళు తప్పు, ఆయా సమయంలో నువ్వు తప్పు, ఇరువురి తప్పు ఉన్నది అక్కడ. అర్థమైందా?
అర్థమైంది.
ఈ మధ్యలో పాపిష్టి కాలం ఎలా దాపరిచిందంటే, ఏమైనా కోపం వస్తే పెళ్ళాం తప్పు చేసి దసినీ అమ్మ అంటారు డైరెక్ట్. మా తెలంగాణ యాస పాలమూరు యాసలు అయితే, మా బిజ్జారంలో అయితే ఏమైనా తప్పు చేసి దసినీ అమ్మ అంటారు. పిల్లనిచ్చిన తప్పుకు ఆవిడ ఎంచుకోవాలి. ఇక కనిపించి పిల్లనిచ్చిన తప్పుకు మళ్ళీ తల్లిని ఎంచాలి. ఈ పాపం ఎక్కడ పోతుందయ్యా? నీ అమ్మని ఆ అమ్మాయిని అంటివి, నీకు పక్కకు వచ్చినందుకు, నీ ఇంటికి వచ్చినందుకు. అదే నోటితోటి నీ అమ్మని నీవనుకో అనుకుంటారా? అనుకుంటారా? నీ తల్లిని అనుకుంటావా? అందుకే బంధాలకు విలువలు ఇచ్చారు మన వాళ్ళు. అట్లనే జాగ్రత్త పడి పాపం కట్టుకునకుండా ఉంటాడని అంటలేమో ఒక పల్లెటూళ్ళ. నువ్వు పాలమూరు అతనివే కదా, మన నారాయణపేట అతనివి, కరెక్టా కదా? పోవాలంటే ఆంధ్రోళ్ళు కరెక్టేనా అంటారు. ఇంకొక పచ్చి అంటే నీ అక్క నీ చెల్లె అంటారు పెళ్ళంని. భార్య యొక్క అక్క చెల్లెలు లక్ష్మీ సరస్వతులతో సమానం. ఈమె మహాదేవి అనగా పార్వతి, జగదంబ. వాళ్ళిద్దరూ లక్ష్మీ సరస్వతులు. ఎవరిని దూషిస్తున్నావు నువ్వు? ఎవరిని దూషిస్తున్నావు? నీ పెళ్ళం ఉంది, నీ పెళ్ళం తిట్టు. కాలు దొక్కి కంకణం కట్టి మెట్టె తొడిగి మెళ్ళ పుస్తేసి నెత్తి మీద తలవాళ్ళు పోసి నాతి చెరామి అని పాణిగ్రహణం చేసి ఉన్నావు కాబట్టి కొట్టు తిట్టు నీకు బాధ్యత అది.
తోబుట్టులు వెనక పుట్టిన తప్పుకు అక్కా చెల్లెలు నేను చేయడమే. ఇంకా మరీ కోపం వస్తే ఓడు నీ అన్నగాడు, ఓడు నీ తమ్ముడుగాడు, ఓనెవ్వ ఓనె వీళ్ళని తిట్టడం. వీళ్ళెవరో తెలుసునా? ఇతగాడు నారాయణ స్వరూపం అయితే వాళ్ళు ఇంద్రాది దేవతలతో సమానం, భావమరుదులు. తిట్టేస్తారా? నోటికి వచ్చిందని తిట్టేస్తారు. ఇంకా ఎవడు మోయలా పాపం? అర్థం కాలా?
ఎందుకమ్మా అట్లానే ఏంటంటే పూర్తిగా తిట్టేవాళ్ళు లేరు, తిట్టిన లేరు, అటు ఇటు ఉన్నారు. అటు ఇటులో 50% అటు ఉంటే 50% ఇటు ఉన్నారు.
తిట్టే వాళ్ళు ఇక తిట్టకండి, తిట్టని వాళ్ళ గురించి ఇంకెందుకు చెప్పండి. ఏం స్వామి, వాస్తవమేనా? ఎందుకు తిట్టకూడదంటే పెద్దలు ఓ మాట అంటారు, తిట్టేటోనికి తిట్లు తప్పవు, కొట్టేటోనికి కొట్లు తప్పవు, అనేటోనికి అనకం తప్పదు. ఈనాడు నువ్వు తిట్టొచ్చు, మళ్ళీ నీకు అవి రిపీట్ అవుతాయి, ఎక్కడ పోవు, నీకే రీసెండ్ అవుతాయి మళ్ళీ. అందుకే అనకండి అయ్యా, నీ పెళ్ళని చల్లగా చూసుకొని ఆమెతో మంచిగా ఉండి ఆమె మంచిగా చూసుకోండి. వీళ్ళేం పాపం చేసిండ్రు అంట. కరెక్టేనా? కరెక్టేనా? ఎట్లా కరెక్ట్ చెప్పా? నీకు పెళ్ళి అయ్యలేదు ఏమైలేదు ఎట్లా చెప్తావు నువ్వు కరెక్ట్ అని?
మీరు చెప్తారు కదా స్వామి, మీరు చెప్తారు కదా స్వామి.
ఊక నేను కరెక్ట్ అన్నది మీద కరెక్టే అంట.